మామూలుగా ఎవరు అధికారంలోకి వచ్చినా మొదట తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, ఆ చైర్మన్ పాలక మండలి మీద దృష్టి పెడతారు. సరే, మెంబర్స్ని కాసింత నిదానంగా నియమించిన మొదటైతే టీటీడీకి చైర్మన్ను ఖచ్చితంగా నియమిస్తారు. అప్పటి వరకు చైర్మన్ స్థానంలో ఉన్న వాళ్ళు నేను రాజు రాజీనామా చేయను, నా పీరియడ్ అయిపోయేంత వరకు ఉంటాను అని చెప్పి మొండికేస్తే తప్ప. కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇలా ఎన్నికల ఫలితాలు రాగానే అలాగ రిజైన్ చేసేశారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దాదాపు వంద రోజుల పైన నుండే టీటీడీ చైర్మన్ని పాలక మండలి గురించి అసలు ఆలోచన కూడా చేయలేదు. ఇదంతా కూడా ఇప్పుడు చేస్తున్నటువంటి రచ్చ ఏదైతే ఉందో ఆ రచ్చకు స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకోవడంలో బిజీగా ఉన్నారేమో అని చెప్పి అటువంటి చర్చ కూడా ఉంది. సరే, ఎట్టకేలకు ఈరోజు నామినేటెడ్ పోస్టుల భర్తీ చేపట్టారు. ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారు. ఆశ్చర్యకరంగా మళ్ళీ టీటీడీ ఊసే లేదు. మరి టీటీడీ చైర్మన్ అసలు పాలక మండలి ఆ ఊసు లేదు, కనీసం చైర్మన్ నియామకం కూడా లేదు. మరి ఎందుకు మరి టీటీడీ చైర్మన్ డిలే చేస్తూ ఉన్నారు? కారణం ఏంటో వంద రోజుల పైన ఎప్పుడది ఖాళీ ఉండదు, తెలియట్లేదు. సో టీటీడీ ఊసు లేకుండా మిగ కొన్ని కొన్ని కార్పొరేషన్లు ఓవరాల్గా ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించారు. ఇరవై కార్పొరేషన్లు పదహారు టీడీపీ, మూడు జనసేన, ఒకటి బీజేపీ. సరే, ఒకటి బీజేపీ అన్న పేరుకే బీజేపీ, లంక దినకర్ ఆయన టీడీపీ, ఆయనే బీజేపీ కండువా కప్పుకొని తిరుగుతూ ఉంటారు. సో బీజేపీ ఒకటి, జనసేన మూడు, తెలుగుదేశం పార్టీకి పదహారు. వక్ఫ్ బోర్డ్ అబ్దుల్ అజీజ్ తెలుగుదేశం పార్టీ, మొదట తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నవన్నీ చూసేయండి. అబ్దుల్ అజీజ్ వక్ఫ్ బోర్డు, శాప్ అనిమిని రవి నాయుడు అట, ఎవరబ్బాయినా అనిమిని రవి నాయుడు. గృహ నిర్మాణ సంస్థ Battula Tatayya Babu, A P TRICOR Boragam Srinivasulu, A P maritime board Damacharla Satya, SEEDAP Deepak Reddy, ఇరవై సూత్రాల అమలు కమిటీ లంకా దినకర్, ఏనే బీజేపీ, టీడీపీ అయినా బట్ బీజేపీ కండువా కప్పుకొని ఉంటారు. Markfed Karrothu Bangaraju, seeds development corporation Manne Subbareddy, A P I I C Mantena Ramaraju. ఓ Raghuramakrishnamraju గారికి ఉండిలో సీటు మొదట ఈయనకు ప్రకటించిన తర్వాత ఆయనకి ఇచ్చారు. ఈయన ఆయన A P I I C Mantena Ramaraju. Padmashali corporation Nandam Abaddayya, Nandam Abaddayya. A P T D C Nukasani Balaji, A P S R T C Konakalla Narayana, vice chairman ఏమో మునిరత్నం. కొనకళ్ళ నారాయణ అంటే ఇంతకుముందు ఎంపీ చేశారు. అండ్ వైస్ చైర్మన్ ఏపీఎస్ఆర్టీసీకి పిఎస్ మునిరత్నం అని ఎప్పటి నుంచో కుప్పం రాజకీయాలు అయినా కుప్పం వరకు టీడీపీలో యాక్టివ్గానే ఉంటారు. సో చంద్రబాబు నాయుడు గారి కోట కుప్పం. పట్టణాభివృద్ధి మౌలిక సదుపాయాల corporation Peela Govinda Satyanarayana T D P.
Leather industry corporation Pilli Manikyalarao T D P. వినియోగదారుల రక్షణ కౌన్సిల్ పీతల సుజాత టీడీపీ ఆమె. ఎంఎస్ఎంఈ టి శివశంకర్ అని ఆయన ఉంటారు కదా జనసేన ఆయన, ఆయన ఎంఎస్ఎంఈ. పౌర సరఫరాల కార్పొరేషన్ తోట మెహర్ సీతారామ సుధీర్ అట జనసేన ఆయన. ఎంఎస్ఎంఈ శివ శివశంకర్కి జనసేన ఎంఎస్ఎంఈ. పౌర సరఫరాల కార్పొరేషన్ మెహర్ సీతారామ సుధీర్ అట జనసేన. ఏపీ టిడ్కో వేములపాటి అజయ్ కుమార్ ఆయన జనసేన, నాగబాబు కోట వాళ్ళ దోస్త్ అంటారు కదా నెల్లూరు ఆయన, ఆయనే కదా ఆయనే. నెక్స్ట్ ఏపీటీపీసీ వజ్జా బాబురావు అట. సో యాక్చువల్గా ఇవి పేర్లు. మరి వీళ్ళందరూ ఎక్కడ పీలా గోవింద ఈ పేరు ఒకటి విన్నాము, కొనకళ్ళ నారాయణ విన్నాము, మంతెన రామరాజు ఓకే. ఏమున్నా ఇంకా విన్న పేర్లు అయితే ఏం కనిపిస్తలేవు మరి. సరే, మొత్తమే తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళకి ఇవ్వాలని చంద్రబాబు కసరత్తు చేశారట. ఆ పోస్టులు ప్రకటించిన ఇరవై బోర్డులకు ఇరవై కమిషన్ ఇరవై కార్పొరేషన్లకు ప్రకటించారు. మరి టీటీడీ ఎందుకు ఖాళీగా ఉంచారో తెలియదు, మరి ఎప్పుడు ప్రకటిస్తారో కూడా నో ఐడియా మాస్టరు. ఎందుకు టీటీడీ అలాగే పెడుతూ ఉన్నారు చూద్దాం.